చదువుకుందాం. అందరూ చదవాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక వ్యక్తి నీతిమంతుడు అవ్వాలంటే ఏం చేయాలి? లేదా ఒక స్త్రీ, ఒక పురుషుడు నీతిమంతుడు అవ్వాలి అంటే తన జీవితానికి ఉన్నటువంటి సరిహద్దులు, ప్రభువు సమర్పించిన ఆజ్ఞలు ఆ వ్యక్తి జీవితంలో ఉండటానికి దేవుడు ధర్మశాస్త్రాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ ధర్మశాస్త్రము మనకు నీతి నేర్పింది, స్వనీతి నేర్పలేదు, అనీతి నేర్పలేదు. ధర్మశాస్త్రములో ఉన్నది నీతి, యథార్థత, పరిశుద్ధత. నీతిలో కూడా యథార్థత ఉండాలి, నీతిలో కూడా పరిశుద్ధత ఉండాలి. ఆ నీతి ఎవరైతే కలిగి ఉంటారో ఆ నీతిమంతునికి ఒక మార్గాన్ని చూపిస్తాడట దేవుడు. అయితే పిల్లారా, ఏమి కలిగి ఉంటే మనం నీతిమంతులు అవుతాము? ఏమి కలిగి ఉంటే నీతిమంతుడిగా జీవించగలము అంటే పిల్లారా, యేసుక్రీస్తుని కలిగి ఉండడమే నీతిమంతుడు. ఆమేన్, హల్లెలూయా. యేసుక్రీస్తును కలిగి ఉండడమే నీతిమంతుడు. యేసుక్రీస్తు యందు భయభక్తులు కలిగి ఉండడమే నీతిమంతుడు. యేసుక్రీస్తు ఇచ్చిన క్రొత్త ఆజ్ఞ లేదా క్రొత్త నిబంధన కలిగి ఉండడమే నీతి. అయితే ఇక్కడ పిల్లారా, ఆ నీతిమంతుడు ఎలా ఉంటాడు అంటే పిల్లారా, అనేక సందర్భాలలో అనేక విషయాలలో పగలే కావచ్చు, రాత్రియే కావచ్చు, కానీ ఆ నీతిమంతుడికి హింస ఎక్కువగా ఉంటదంట. ఏమి ఎక్కువ ఉంటది? హింస ఎక్కువగా ఉంటుంది. ఆ హింసించబడుతున్న సమయాలలో యేసయ్య ప్రేమ దొరకాలి. హింసించబడుతున్న సమయాలలో యేసయ్య యొక్క కృప ఉండాలి. హింసించబడుతున్నటువంటి సమయాలలో యేసు దేవుని యొక్క ప్రేమ, కృప, దయ, జాలి ఉండాలి. ఆ ప్రేమ మనకు ఉండినప్పుడు ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి శోధన వచ్చినా, ఎలాంటి రోగం వచ్చినా, ఎలాంటి శ్రమలు వచ్చినా దేవుడు వాటన్నిటిలో నుంచి ఆయన ప్రేమ చొప్పున తప్పించి కాపాడుతూ ఉంటాడట. ఆమేన్. అనురాగాలు కురిపించే నీ ప్రేమ తలచి అరుదైన రాగాలని స్వరపరచి ఆనందగానాలే సప్త స్వరాలుగా నే పాడనా. అనురాగాలు కురిపించే నీ ప్రేమ తలచి అరుదైన రాగాలని స్వరపరచి ఆనందగానాలే సప్త స్వరాలుగా నే పాడనా.
యేసయ్యా నా హృదయ సీమను ఏలుమయా, నీ సన్నిధి చాలునయా. యేసయ్యా నా హృదయ సీమను ఏలుమయా, నీ దివ్య సన్నిధి చాలునయా. అనురాగాలు కురిపించి నీ ప్రేమ తలచి అరుదైన రాగాలనే స్వరపరచి ఆనందగానాలే సప్త స్వరాలుగా నే పాడనా. నీ జ్ఞానాత్మయే వికసింప చేసెను నన్ను సర్వ సత్యములో నే నడచుటకు. నీ జ్ఞానాత్మయే వికసింప చేసెను నన్ను సర్వ సత్యములో నే నడచు. మరపురాని మనుదాసలను విడచి మనసార కొనియాడ జీవించెదా ఇక నీ కోసమే. మరపురాని మనుదాసలను విడచి మనసార కొనియాడ జీవించెదా ఇక నీ కోసమే. అనురాగాలు కురిపించి నీ ప్రేమ తలచి అరుదైన రాగాలనే స్వరపరచి ఆనందగానాలే సప్త స్వరాలుగా నే పాడనా. యేసయ్యా నా హృదయ సీమను ఏలుమయా, నీ దివ్య సన్నిధి చాలునయా. యేసయ్యా నా హృదయ సీమను ఏలుమయా, నీ దివ్య సన్నిధి చాలునయా. దేవునికి స్తోత్రం. కనుక నీతిమంతుడు అవ్వాలి. ఒక కుటుంబాన్ని పరిపాలిస్తున్న తండ్రి, ఒక కుటుంబాన్ని మోసే తండ్రి, ఒక కుటుంబానికి భారభరితమైనటువంటి పనిని ఈ లోకములో జరిగిస్తూ తన కుటుంబాన్ని పోషించుకునే తండ్రి నీతిమంతుడు అవ్వాలి.
ఆ తండ్రి నీతిమంతుడు అవ్వాలంటే మొట్టమొదటిగా ఆ తండ్రి క్రీస్తును కలిగిన వాడై ఉండాలి, క్రీస్తును పోలిన వాడై ఉండాలి. క్రీస్తును ఎప్పుడైతే పోలిన వాడై లేదా క్రీస్తును ఎప్పుడైతే ధరించిన వాడై ఉంటాడో అప్పుడు ఆ వ్యక్తి నీతిమంతుడవుతాడు. ఒక కుటుంబానికి తండ్రి నీతిమంతుడైతే కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా నీతిమంతులే అవుతారు. దేవునికి స్తోత్రం. వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుల గుడారము వర్ధిల్లుతూ ఉంటాదట. ఎవరి గుడారము? నీతిమంతుల గుడారము వర్ధిల్లుతూ ఉంటుంది. నీతిమంతుల గుడారము వర్ధిల్లడమే కాదండి, ఆ గుడారము క్రీస్తు యొక్క వెలుగుతో నింపబడుతుంది. నీతిమంతుని గుడారము క్రీస్తు యొక్క కార్యాలతో నింపబడుతుంది. నీతిమంతుని గుడారము క్రీస్తు యొక్క స్వస్థతతో నింపబడుతుంది. నీతిమంతుని గుడారము క్రీస్తు యొక్క రక్షణతో నిలవబడుతుంది. దేవుని పిల్లారా, ఆ క్రీస్తు యొక్క గుడారము ఎలాంటిదంటే, ఆ ఇంటిని, ఏ ఇంటిని? నీతిమంతుని ఇంటిని వరదలు వచ్చాయి, వానలు వచ్చాయి, ఎన్నో తుఫానులు కొట్టాయి, కానీ ఆ ఇల్లు పడలేదు. వా ఎందుకు పడలేదు అంటే ఆ ఇల్లు నీతిమంతుని గృహము. నీతిమంతుని గృహము పడిపోదండి. అందుకని వాక్యం ముప్పై నాలుగు కీర్తన చూస్తాం, నీతిమంతుడు ఎన్ని మార్లు పడినను తిరిగి లేస్తాడు. నీతిమంతుడు ఎన్ని మార్లు పడిపోయినా తిరిగి లేస్తాడు. తిరిగి లేపటానికి యేసయ్య అండ ఉంది కదా, యేసయ్య కృప ఉంది. నీతిమంతుడు తేజరిల్లుతూ ఉంటాడు, నీతిమంతుడు ప్రకాశిస్తూ ఉంటాడు. మీ తండ్రి నీతిమంతుడైతే ఆ తండ్రి యొక్క తల్లి నీతిమంతురాలే, ఆ తండ్రి యొక్క భార్య నీతిమంతురాలే, ఆ తండ్రి యొక్క పిల్లలు కూడా నీతిమంతులై ఉంటారు. తండ్రి నీతిని కోల్పోతే, తండ్రి నీతిని జారిపోతే, తండ్రి నీతి నుండి పడిపోతే కుటుంబం యావత్తు చిన్న భిన్నమైపోతుంది. క్రైస్తవులారా, ఈ మాటను జాగ్రత్తగా వినాలి. నీతిని కలిగినటువంటి తండ్రి కుటుంబములో ఉండటం, నీతిని కలిగినటువంటి కుటుంబము దేవుని సన్నిధిలో ఉండటం అనేది గొప్ప ఆశీర్వాదకరమైనది. అలాగన ఉండటానికి ఆ కృపగల దేవుడు ఏం చేస్తున్నాడు అంటే పిల్లరా, నువ్వు పడిపోకుండా, నువ్వు జారిపోకుండా ఉండటానికి ప్రభువు తన ఆత్మ నీతో ఉంచాడు. ప్రభు తన ఆత్మ నీతో ఉంచాడు. ఎందుకు ఉంచాడో తెలుసా? నువ్వు పడిపోకూడదు అని, నువ్వు జారిపోకూడదు అని. ప్రజల మధ్యకు వెళ్ళినప్పుడు నువ్వు హింసించబడతావు, స్నేహితుల మధ్యకు వెళ్ళినప్పుడు నువ్వు హింసించబడతావు, బంధువుల మధ్యకు వెళ్ళినప్పుడు నువ్వు హింసించబడతావు. అనేక పర్యాయాలు నువ్వు హింసించబడినందుకు దేవుడు నీ కొరకు ఏం చేశాడో తెలుసా? ఇన్ని హింసలు, ఇన్ని శ్రమలు, ఇన్ని కష్టాలు పడినప్పటికీ దేవుడు నీ కొరకు పరలోక ద్వారాన్ని తెరిచాడు. నీతి నిమిత్తమై హింసించబడి వారు ధన్యులు, వారు పరలోక రాజ్యము వారిదే, పరలోక రాజ్యము వారిదే. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో రాయబడిన మాట చదువుదాము. అక్కడ ఏమని వ్రాయబడింది? రోమా ఐదు నాలుగు. రోమా ఐదు నాలుగు ఏమని వ్రాయబడింది?
ఆ
శ్రమ ఓర్పును,
అంతేకాదు సుమి, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్ష.
ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను.
పదాలు ఎంత బాగా పరిశుద్ధాత్మను సమకూర్చారో తెలుసా? మళ్ళా చదవండి. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునది శ్రమల యందును అతిశయపడతామంట.
శ్రమ ఓర్పు పరీక్షను, శ్రమయందును అతిశయపడుము.
హల్లెలూయా. ఎవరిని బట్టి అతిశయం అంటే క్రీస్తుని బట్టి. ఎవరిని బట్టి అంటండి? క్రీస్తుని బట్టి అతిశయము. క్రీస్తుని బట్టి యొక్క గొప్ప అతిశయము ప్రజలనికి ఉంటుంది. ఆరు వారు క్రీస్తుని కలిగిన వారు, వారు ఆత్మను కలిగిన వారు, వారు పరిశుద్ధులు అని ఎప్పుడు నువ్వు పిలువబడతావు అంటే నీ క్రియలు బాగుండినప్పుడు. నీ క్రియలు నీతిగా ఉండాలి, నీ క్రియలు నీతివంతుని ఉన్నట్లుగా ఉండాలి. నీతిమంతుడు ఎలా ఉంటారో తెలుసా? లెబనోను పర్వతము మీద దేవదారు వృక్షాలు ఎదిగినట్లు ఎదుగుతారట. లెబనోను పర్వతం మీద దేవదారు వృక్షాలు ఎంత గాలి వేసినా, ఎంత తుఫాను వచ్చినా, ఎంత భయంకరమైన తుఫాను వచ్చినా అవి పడవు. వాటి వేర్లు నేలను తన్ని ఉంటాయట. వారు పడిపోనే పడిపోరండి. వారి నీ వారిని నేలను తన్నట్టు చేస్తుంది. వారికి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా వారు పడిపోరు. ఎందుకో తెలుసా? ఆ కుటుంబం యొక్క యజమాని, ఆ కుటుంబం యొక్క తండ్రి నీతిమంతుడై ఉండిన కారణంగా. మీ కుటుంబాల్లో మీ యజమానులు ఒకవేళ నీతిగా లేరేమో. నీతిగా లేకపోతే నీవే నీ భర్తకు నీతి బోధించాలి. నీ భర్తను నీవే ఆహ్వానించాలి. నీ భర్తను నువ్వు ప్రేమించాలి. నీ భర్తను నీ సువార్త ప్రకటించాలంటే, నీ భర్తకు నీ మాటలు వినాలి అంటే, నీ భర్తకు వాక్యం చెప్పాలి అంటే మొదటగా నువ్వు చేయవలసిన పని తెలుసా? నీ భర్తను ప్రేమించాలి. నీ భర్తను ప్రేమించకుండా, నీ భర్త యందు నీ క్రియలు సరి చేసుకోకుండా నువ్వు సువార్త ప్రకటించలేవు. ఒకవేళ సువార్త ప్రకటించిన నీ భర్త నీ సువార్తను కాలుతో తొక్కేస్తాడు. పిల్లారా, నీ భర్త ఇప్పుడు సువార్తలోకి నడిపించాలి. ఆ నడిపించవలసిన బాధ్యత ప్రతి భార్యకు దేవుడు అప్పగించాడు. పిల్లలు, ఒక కుటుంబానికి ఉన్నటువంటి తండ్రి నీతిగా లేకపోతే భార్య, రక్షణ పొందిన భార్య ఏం చేస్తుంది? రక్షణ పొందిన భార్య యొక్క క్రియలు ఎలా ఉన్నాయి? రక్షణ పొందిన భార్య యొక్క ఆ ప్రేమ ఎలా చూపించాలి అంటే వాక్యం చెబుతుంది, శ్రమ ఓర్పు. శ్రమల్లో ఏం చేయాలా ఇల్లాలు? ఓర్పు పరీక్ష, ఆ పరీక్ష నిరీక్షణ. ఆమేన్. ఇది కలిగి ఉన్నప్పుడే మీ యజమానుడైన నీ భర్త అయినా నీతి మార్గములకు రావటానికి దేవుడే ఒక రోజున ఆయనతో మాట్లాడతాడు.
ఇక్కడ ఎంతమంది అయితే భర్తలు కలిగి ఉన్నారో వారందరికీ వాక్యం చెబుతుంది, దయచేసి మీ జీవితాలు యోబు భార్య వలె ఉండనీయకండి. మీ జీవితాలు యోబు భార్య వలె, మీ జీవితాలు మూడు రాళ్ళ వలె ఉండకండి. మీరు ప్రకాశించే స్త్రీ, మీరు ఘనులైన స్త్రీలు, మహాసైన్యముగా ఉండవలసిన వారు మీరు, దేవుని సైన్యముగా పిలువబడిన మీరు, దేవుని యొక్క గొప్ప సన్నిధిలో వెలుగుతున్నటువంటి నక్షత్రాల వలె ఉన్నటువంటి మీరు, బుద్ధి కలిగిన మాటలను, వివేకము కలిగిన మాటలను బైబిల్ బోధించినప్పుడు వాటికి, ధర్మశాస్త్రానికి, ఈ పరిశుద్ధ గ్రంథానికి మనము ఖచ్చితంగా లోబడాలి. నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉంటాను, వీలైతే మేలు చేయి. మేలు చేసే శక్తి లేకపోతే మేలైన మాట ఏదైనా ఉంటే చెప్పు చాలు. ఆమేన్. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీలైతే మేలు చేయి. మేలు చేసే శక్తి నీలో లేకపోతే మేలైన మాట అయినా అందించు. దేవుడు నీ నుండి కోరుకున్నది ఇంతకంటే ఎక్కువ ఏం కోరుకోలేదు. నువ్వు మేలు చేసే తండ్రిగా లేక మేలు చేసే తల్లిగా నీ జీవితం ఉన్నదా? కీడు చేసేవారిగా ఉన్నారా? నేను ఉదయాన్నే సామెతల గ్రంథం బోధిస్తున్నాను. ఎంతమంది ఉంటున్నారో నాకు తెలియదు, కానీ తెల్లవారుజామున సామెత గ్రంథంలో బోధిస్తున్నప్పుడు ఆ బోధ నాకే అనిపిస్తూ ఉంటుంది ఒక రోజున. ఇది ఈ మాట నాకే. జ్ఞానము గురించి మాట్లాడుతున్నాడు, నీతిమంతుల గురించి మాట్లాడుతున్నాడు, యథార్థత గురించి మాట్లాడుతున్నాడు. ఇది నాకే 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 అని చెప్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ నీతి మనకు బోధించటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆ నీతిమంతుడు మనకు నీతి ఇచ్చాడు, ఆయన కలిగినదే మనకిచ్చాడు. కనుక నీతిమంతులు కొనియాడబడతారు. నీతిమంతులు ఏమవుతారంటండి? కొనియాడబడతారు. నీతిమంతురాలైన భార్య కలిగి ఉండటము పురుషునికి మేలు. ఏ భార్య? నీతిమంతురాలైన భార్యను కలిగి ఉండడం పురుషునికి ఏమిటంట? మేలు అంటాడు. మేలు అని చెప్తున్నాడు. ప్రియులారా, కొరింథీ రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పదవచనం చదువుదాము. కొరింథీకి రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పదవచనంలో ఏమని రాయబడింది?
ఆత్మ మరి ఒకరికి అద్భుతాలు శక్తియు,
ఆ అద్భుతాలు చేసే శక్తియు, ఆ ప్రవచన వరములను, ఆ ఆత్మ వివేచనయు, ఆ నానా విధమైన భాషలను, ఆ ఆ భాషలకు అర్థము చెప్పే శక్తిని.
మరి ఒకరికి ప్రవచన వరములు, మరి ఒకరికి ఆత్మ వివేచనయు, మరి ఒకరికి నానావిధ భాషలను, మరి ఒకరికి భాషల అర్థము చెప్పు శక్తి అనుగ్రహింపబడి ఉన్నది.
దేవునికి స్తోత్రం. దేవుడు ఎన్ని వరాలు ఇస్తున్నాడు చూడండి ఆ నీతిమంతునికి. ఆ నీతిమంతుడైన తండ్రికి దేవుడు కొన్ని వరాలు ఇచ్చాడు. ఆ తండ్రి వరాలను ఏం చేశాలి? ఏం చేయాలంటే కాపాడుకోవాలి. ఏం చేయాలమ్మా? కాపాడుకోవాలి. కాపాడుకునే ధన్యత ప్రతి తండ్రికి ఇచ్చాడు. అందుకే వీళ్ళకి నిలబెట్టారు.
ఈ తండ్రులుగా నిలబడిన వారందరూ వారి పాత్రను పోషించుకోవాలి. ఈ తండ్రిగా నిలబడిన వారందరూ వారి యొక్క పరిశుద్ధతను కాపాడుకోవాలి. తండ్రిగా నిలబడిన వారందరూ వాక్యానుసారంగా జీవించాలి. అప్పుడు ఆ ఇంటి నుండి నీతి మొలుస్తుంది. ఏం మొలుస్తుంది? నీతి మొలుస్తుంది. ఆ ఇంటిలో నీతి అనే పంట మొలుస్తుంది. ఆ నీతి అనే పంట ఎవరిది అంటే నిన్ను కట్టుకున్నటువంటి యేసుక్రీస్తుదే. హల్లెలూయా. యేసుక్రీస్తు నిన్ను కట్టుకున్నాడు, ఒక గృహముగా కట్టుకున్నాడు. ఆయన విత్తనముగా నిన్ను వేశాడు, ఆయన పంటలో ఆయన భూమిలో వేశాడు. నిన్ను అభివృద్ధి చేస్తాడే కానీ నిన్ను పురుగుకి అప్పగించడు, కీడునకు అప్పగించడు, మేలు వైపులకే నిన్ను అప్పగిస్తాడు. ఆమేన్. దేవుని పిల్లలారా, మేలు పొందిన తర్వాత యోబు, వినండి, యోబు మేలు పొందిన తర్వాత అనగా స్వస్థత పొందిన తర్వాత తిరిగి తన యొక్క దేవుడు ఎంత పోగొట్టుకున్నాడో అంత రెట్టింపు అయిన తర్వాత యోబు వైపుకు ఎవరి కన్నులు చూశాయంటే మూడు రాలైన తన భార్య చూసిందంట. ఆమె. దేవునిని దూషించమని భర్తతో చెప్పింది చూసావా, ఆవిడ చూసిందంట, ఆహా, నీతిమంతుడే నా భర్తను నిందించానే, నా భర్తను నమ్మినటువంటి దేవుని నిందించానే, ఎంత పని చేశాను అని చెప్పి ఒక రోజున వచ్చి పాదాల దగ్గర కూర్చున్నట. తన కన్నీళ్లతో సమయాలలో తన ఇల్లు తనకు తెలుసు కనుక, ఆ స్వతంత్రత తనకు ఉంది కనుక మెల్లిగా లోపలకు వచ్చి తన బిడ్డలందరూ తన బిడ్డలందరూ తన జీవితము కోల్పోక ముందే ఎరిగినటువంటి భర్త జీవితాన్ని ఎరిగినటువంటి యోబు భార్య యోబు పాదాల మీద పడి కన్నీళ్లు కలుగుతుంది. ప్రిలారా, నీ భర్తను నీతిమంతునిగా చేసుకునే బాధ్యత ప్రతి భార్యకు ఉంది, ప్రతి భార్యకు ఉంది. నా భర్త నా మాట వినడండి. అవును, వింటాడేంటి నీ మాట? వినడు. కానీ ఎవరి మాట వింటాడు? యేసయ్య మాట వింటాడు. ఆమేన్. ఎవరి మాట వింటాడండి? ఆ నీ మాట పొరపాటున వినడు. నీ మాట నీ భర్త వినాలి అంటే నీవేం చేయాలంటే నీ యేసయ్య మాట వినాలి ముందు. ఎవరి మాట వినాలి? నువ్వు యేసయ్య మాట వినాలి. ఎప్పుడైతే యేసయ్య మాటని వింటావో నీ భర్త యేసయ్య మాట వింటాడు. పిల్లల, అప్పుడు నీ ఇల్లు నీతిమంతుని గృహముగా మార్చబడుతుంది. నీ ఇల్లు ఎన్నిసార్లు హింసించబడినా, ఎన్నిసార్లు శ్రమలకు పాలైనా, ఎన్నిసార్లు వేదనకు గురైనా, ఎన్నిసార్లు రోగానికి గురైనా నా యేసయ్య నిన్ను ప్రకాశింపచేస్తాడు. కీడు నీ మీద రానియకుండా కాపాడుతాడు. నిన్ను స్వస్థపరుస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు, నిన్ను రక్షించి నీ ద్వారా అనేకులు రక్షించుకుంటాడు. నీ సాక్ష్యము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి.
నీ సాక్ష్యము అనేకులకు దీవెనకరంగా ఉండాలి. నీ సాక్ష్యము అనేకులకు ఆశీర్వాదకరముగా మాదిరిగా కనిపించినప్పుడు తప్పకుండా దేవుడు నీ భర్తను బాగు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ రీతిగా ప్రార్థనా జీవితం కలిగిన వారమై నీ ఇంట్లోని యజమాని నీతిమంతుడగునట్లు ప్రార్థన చేయండి. యోబు భార్య యోబు పాదాల మీద పడి ఎలా ప్రార్థన చేసిందో నీవు కూడా నీ భర్త నిద్రించినప్పుడు కన్నీళ్లతో మొరపెట్టు. తప్పకుండా దేవుడు నీ ఇంటిని నీతిగల ఇంటిగా మారుస్తాడు. అప్పుడు పరలోక రాజ్యము వారిదే. తల వంచండి, ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మీరు మాతో మాట్లాడారు తండ్రి. మా తండ్రి ఎలా ఉండాలి? నీతిగా ఉండాలి. నీతిమంతుని గృహము తేజరిల్లుతుంది, నీతిమంతుని గృహము వెలిగించబడుతుంది, నీతిమంతుని గృహము ఆశీర్వాదకరంగా ఉంటారు. అలాగ ఉండటానికి ప్రభు ఈరోజు మీరు మాతో మాట్లాడారు. మాట్లాడిన ప్రతి మాటను బట్టి సంతోషము ఆనందము మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను.